తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట యోధురాలు, భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకరీ విముక్తి కోసం పోరాటం చేసి ఈ తెలంగాణ సమాజానికి పోరాట స్ఫూర్తిగా నిలిచినటువంటి గొప్ప మహా పోరాట యోధురాలు చాకలి ఐలమ్మ వారి యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఇటు కార్యక్రమాన్ని ఉద్దేశించి కవి పండితులు బూరోజు గిరిరాజాచార్యని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఈరోజు ఆనాటి తెలంగాణలో ఉద్యమకారిణిగా చాకలి ఐలమ్మ అంటేనే తెలంగాణ భూ పోరాటాలకు సింబాలిజంగా గుర్తింపు పొందిన చాకలి ఐలమ్మ గారి వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ప్రియమిత్రులు రాజారాం ప్రకాష్ సార్ గారు, గురుతుల్యులు మిత్రులు నాయకంటి నరసింహశర్మ గారు, ముదిరాజ్ సంఘ నాయకుడు మున్సిపల్ రిటైర్డ్ ఉద్యోగి శ్రీనివాసులు గారు, అలాగే దళిత సంఘ నాయకుడు కురుమయ్య గారు ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ స్వాగతం పలుకుతూ తెలంగాణ ఉద్యమకారిణి భూ పోరాటాలకు మొట్టమొదటి నాంది పలికిన వీరవనిత, ధీరవనిత, తెలంగాణ ఉద్యమ పరిణామాలకు నాంది పలికిన ఉద్యమకారిణి చాకలి ఐలమ్మ అంటేనే మనకు భూ పోరాటాలకు గుర్తొస్తాయి. అటువంటి చాకలి ఐలమ్మ గారు 1895 సెప్టెంబర్ 26న వరంగల్ జిల్లా రాయపర్తి మండలం కిష్టాపూర్ గ్రామంలో ఓరుగంటి మల్లమ్మ సాయిలు అనే పుణ్య దంపతులకు నాలుగవ సంతానంగా జన్మించింది. ఈమె జయంతిని కూడా మన తెలంగాణ ప్రభుత్వం 2022 నుంచి అధికారికంగా నిర్వహిస్తుంది. అటువంటి ఐలమ్మ ఇదే నెలలో అంటే జయంతి వర్ధంతి ఉంది, సెప్టెంబర్ 10, 1985లో 90 ఏళ్ల వయసులో మరణించింది. ఆనాడు రామచంద్రారెడ్డి అంటే దొరల పరిపాలనను వ్యతిరేకించింది. అప్పటి దొర కొండలరావు గారు ఈమె రజక వృత్తిలో ఉంటూ పనులు చేస్తుంది. ఈమెకు చిట్యాల నర్సయ్యతో, పాలకుర్తి మండలం చిట్యాల నర్సయ్యతో వివాహమైంది. 5 మంది కుమారులు, ఒక కుమార్తె. కొండలరావు దొర పాలకుర్తిలో ఇచ్చిన 40 ఎకరాల భూమిని సాగు చేసుకుంటున్న సందర్భంలో వీరమనేని శేషగిరిరావు పట్వారి అసలు సాకలైలమ్మ ఏంటి, కౌలు చేయడం ఏంటి, మా ఇంట్లో పని చేయమని అడిగితే చేయనన్నది. ఆ విధంగా కక్ష పెంచుకొని అప్పటి దేశ్ముఖ్ రామచంద్రారెడ్డి ఈమెపై కచ్చగట్టి అప్పటి రజాకర్లు దేశ్ముఖులు ఈమె కుటుంబం పైన అఘాయిత్యం చేయిస్తారు పోరాటాలు. కనుక అప్పటి ఆంధ్ర మహాసభ ఉద్యమాల్లో ఈమె పాల్గొంది. జీడి సోమనర్సయ్య ఆంధ్ర మహాసభ అప్పటి కమ్యూనిస్టు నాయకులు, కమ్యూనిస్టులో తొలి జెండా పట్టిన మహిళ, ఉద్యమ పోరాటాల కమ్యూనిస్టులతో కలిసి భీమిరెడ్డి నరసింహారెడ్డి, చకిలం యాదగిరి, తర్వాత ఆరుట్ల రామచంద్రారెడ్డి ఈమె 40 ఎకరాల్లో పంట పోస్తే, అంటే ఆ పంట కౌలు పంట పండిస్తే అది ఇంటికి తెస్తే వీళ్ళు కూడా బస్తాలు మోసిండ్రు. ఆ విధంగా ఈమె పంట పండించిన తర్వాత ఆ పంట ఇంటికి వచ్చి వీళ్ళు దోపిడీ చేయడానికి ప్రయత్నిస్తే ఆమె పోరాటం చేసింది. ఆ పోరాటంలో కొన్ని కోర్టు కేసులు ఎదుర్కొంటే కొండా లక్ష్మణ్ బాపూజీ గారు ఈమె కేసులను తొలగింపజేశాడు, తీర్పునిప్పించాడు. ఈ విధంగా పోరాటాలు చేస్తున్న సందర్భంలో ఐలమ్మపై కక్ష పెంచుకున్న కొండలరావు జయప్రదాదేవి ఇచ్చిన భూమిని దేశ్ముఖ్ రామచంద్రారెడ్డి రాయించుకొని ఆమెపై ఆ నా పొలం మీదనే ఆమెను పొలం నుంచి కౌలు రద్దు చేస్తే ఆమె ఇంటిపై దాడి చేసి 5 మంది కుమారులను చంపడం జరుగుతుంది. ఆమె కూతురు సోమనరసమ్మపై అఘాయిత్యానికి పాల్పడతారు కళ్ళెదుటే. ఇంకా ఆమె తెగించి ఈ దొర ఇంతకంటే నన్ను ఏం చేస్తాడని ఒక రోకల్ బండ తీసుకొని ఎదిరించి పోరాటం చేసింది. అటువంటి వీర వనిత చాకలి ఐలమ్మ గారు. ఆ విధంగా ఆమె పోరాటాలు అప్పటి గమనించిన ప్రజలంతా ఆమెకు ఐకమత్యంగా సమైక్యంగా ఆంధ్ర మహాసభ కమ్యూనిస్టులందరూ సిపిఎం నాయకులు ఆమెకు తోడుగా ఉన్నారు. 90 ఎకరాల భూమిని పంచడం జరిగింది. ఆమె పోరాటంలో 10 లక్షల భూమిని కూడా చివరికి రైతులకు పంచడం జరిగింది. అందుకే ఆమె పోరాటాన్ని గుర్తించే ఈనాటి తెలంగాణ ప్రభుత్వం కూడా కోటి మహిళా విశ్వవిద్యాలయానికి ఉస్మానియా అనుబంధంగా ఉన్న దానికి చాకలి ఐలమ్మ మహిళా విశ్వవిద్యాలయంగా పేరు పెట్టి ఆమెను గౌరవించింది. ఇప్పటికీ పాలకుర్తిలో కమ్యూనిస్టు నాయకులు ఆమె పేరిట స్థాపించిన కాంస్య విగ్రహం అతి పెద్దగా ఉంటుంది. మన జిల్లా కాదు, యావత్ తెలంగాణలో ప్రతి జిల్లాలో గ్రామ గ్రామాన చాకలి ఐలమ్మ విగ్రహాలు ఉన్నాయి. ఎందుకంటే తెలంగాణ భూ పోరాటాలకు నాంది పలికిన మొట్టమొదటి తీరవనిత. ఆ రోజు దొరసానులు వాళ్ళ భర్తలను, అంటే దొరసాని అని పిలవకపోతే ఉత్పత్తి కులాల బీసీల పైన అఘాయిత్యం చేసిన దొరసానులు, దొరలు, రజాకర్ల పైన ధైర్యంగా పోరాటం చేసిన చాకలి ఐలమ్మ గారు చివరికి వృద్ధురాలుగా మారి 90 ఏళ్ల వయసులో అనారోగ్యంతో 1895 సెప్టెంబర్లో మరణిస్తుంది. కనుక అటువంటి చాకలి ఐలమ్మ విగ్రహాన్ని, ఆమె చిత్రపటాన్ని ముందు పెట్టుకొని మనం తెలంగాణ తొలి దశ మలిదశ ఉద్యమాల్లో పోరాటం చేసి తెలంగాణ సాధించుకున్నామనేది నిర్వివాదాంశమని తెలియజేస్తూ ముగిస్తున్నాం.
జోహర్ చాకలి ఐలమ్మకు, జోహర్ చాకలి ఐలమ్మకు, కొనసాగిద్దాం మహనీయుల ఆలోచన విధానాన్ని.
జోహార్ జోహార్. జోహార్ జోహార్. కొనసాగిద్దాం,
జై భారత్.
జై భారత్.